నాగర్కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో ఎంపీడీఓలతో నిర్వహించిన సమావేశానికి అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ గోపాల్ నాయకులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల ఎంపికపై సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఎంపిక చేసిన ప్రతి గ్రామంలో ఇల్లు లేని నిజమైన అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని, ఏ ఒక్క అనర్హులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కారాదని, అందుకు పూర్తి బాధ్యత అధికారులదే ఉంటుందని హెచ్చరించారు. ప్రతి ఎంపీడీఓ కార్యాలయ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఇందిరమ్మ మోడల్ హౌస్లను వెంటనే ప్రారంభించి నాణ్యతతో పనులు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇల్లు లేని పేదలకు ఇంటి నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. అందుకు అధికారులు లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరగకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఎంపిక ప్రక్రియలు అత్యంత పారదర్శకంగా సజావుగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా కృషి చేయాలని, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో రానున్న ఎండాకాలంలో నీటి ఎద్దడి రాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని, అవసరమైన దగ్గర మరమ్మతులు చేసేందుకు కావలసిన ప్రణాళికలను రూపొందించాలని ఎంపీడీఓలను కలెక్టర్ సూచించారు. ప్రతి గ్రామంలో పారిశుద్ధ్యం, పచ్చదనంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, గ్రామాలను సందర్శించి పంచాయతీ కార్యదర్శులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లాలోని 20 మండలాల ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, వానికి ఇవ్వకుండా, లేదంటే అందులో కూడా మనం కొంత ప్రియారిటీ ఇచ్చినాం, డిజేబుల్డ్ ఉన్నారు పాపం, లేదంటే వితంతువులు ఉన్నారు పాపం, లేదంటే మీ గ్రామ పంచాయతీలో పనిచేసే లేబర్ ఉన్నారు, అట్లాంటి వాళ్ళని అనుకోండి. అట్లాంటి వాళ్ళని కాదని మీరు ఎవరినో పెట్టి తెస్తే ఇద్దరు ఎలిజిబులే, పర్వాలేదు, ఇద్దరు ఎలిజిబులే. ఇద్దరులో ఎవరు పెట్టుకున్నా మనకు టెక్నికల్గా ఏమి ఇబ్బంది ఉండదు, ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి టెక్నికల్గా ఏమి ఇబ్బంది ఉండదు. మిగతా వాళ్ళకి మనము తర్వాత అయినా కన్సిడర్ చేసుకోవచ్చు. ఓకే, బట్ ఇన్ఎలిజిబుల్ తెచ్చి ఇల్లున్నోని తెచ్చి ఒక గుడిసోని నువ్వు బంద్ చేసి, ఒక వితంతువును బంద్ చేసి, ఒక ఇది బంద్ చేస్తే అందరు హెజిటేట్ అవుతారు. ఒక్క ఎగ్జాంపుల్ చాలు వాళ్ళందరూ హెజిటేట్ అవ్వడానికి. నువ్వు వానికి ఇల్లు ఇచ్చిన ఇల్లు ఉన్నది ఇల్లు ఇచ్చినావు, బట్ ఇంతమంది నీకు కనబడతలేరా అన్నట్టు ఉంటుంది. సో కాబట్టి ఆ లిస్ట్ ఒకటి తీసుకోవాలి. లిస్ట్ ఒకటి తీసుకొని ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రతి ఒక్కరు కొత్త బోర్లు అడుగుతాడు, కొత్త బోర్లు అది వర్కౌట్ కాదు. బట్ ఉన్న మిషన్ భగీరథ దాంట్లో ఎక్కడెక్కడ లీకేజెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాంటివి ఏమైనా ఉంటే ముందే ఐడెంటిఫై చేసి పెట్టుకొని ఆ మీటింగ్ కల్లా చెప్పేటట్టు ఉండాలి. ఓకే, కానీ ఇనెలిజిబుల్ బెనిఫిషరీ అనేది ఎక్కడా కూడా ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాంలో మనకు రాకూడదు. పాయింట్ నెంబర్ 1 బాగా గుర్తుపెట్టుకోండి. అది మీరు ఇచ్చిన లిస్టులో, ఎందుకంటే నేను ఆన్లైన్లో ఒక 4-5 మండలాలు కన్ఫర్మ్ చేశాను ఇప్పటివరకు. ఆ మండలాలను కూడా పిలుస్తాను నేను, because I will take a special certification with అంటే will call each MPDO personally to me only. Okay, you should come with the list. ఆన్లైన్లో మీరు ఏది పెట్టారో ఆ లిస్టుతో రండి. ఓకే, ఆ లిస్టుతో వచ్చేటప్పుడు you should definitely specifically land లేదంటే మళ్ళీ వానికి ఇస్తాం, ఎలిజిబుల్ ఎవడు ఉంటే వానికి ఇస్తాం. రేషన్ కార్డ్స్ కూడా అంతే. సో వానికి వచ్చిన దానికంటే నాకు రాలేదంటే వాడికి ఇచ్చేస్తాం. బట్ ఇందిరమ్మ ఇళ్ళది అట్లా కాదు, బెనిఫిషరీ ఎలిమినేట్ అయినట్టే. సో కాబట్టి నేను ఫస్ట్ కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎంపీటీఓస్ ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో స్ట్రిక్ట్ ఉండాలి, ఇది ఉండాలి. ఇష్యూ సింపుల్, ఎలిజిబుల్ మాత్రమే ఇస్తాం, ఇనెలిజిబుల్ ఒక్క పర్సన్ని కూడా తేం. మీకు ఇనెలిజిబుల్ క్రైటీరియా ఉంది, ఆ ఇందిరమ్మ ఇల్లు సర్క్యులర్ చూస్తే క్రైటీరియా ఉంది. సో ఆ క్రైటీరియాలో మేజర్గా మనకి ఏంటిది, ఇండ్లు ఉన్నోనికి ఇండ్లు పోవద్దు, పాత గవర్నమెంట్ స్కీమ్ ఉన్నోనికి ఇండ్లు వచ్చినోనికి మళ్ళీ పోవద్దు. ఒకటి రెండు అక్కడ ఇబ్బందులు వస్తాయి. ఏంటిది, నాకు పాత గవర్నమెంట్లో నా పేరు చెప్పి ఎవడో తీసుకున్నాడు, భరోసా ఉంది. రైతు భరోసాలో ఎవరికైనా ఇనెలిజిబుల్కి వచ్చినా వాడు పెద్దగా అబ్జెక్షన్ చేయడు, ఎందుకంటే ఓకే నాకు వస్తుంది వానికి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మిగతా స్కీమ్స్లో ఫైనాన్షియల్ బెనిఫిట్ చాలా తక్కువ, ఇన్ఎలిజిబుల్ బెనిఫిషరీస్ వస్తాయి. ఇందిరమ్మ ఇండ్లకి ఫస్టే రాగానే they ఫీల్కి 5 లక్షలు నాకు వచ్చినాయని. అండ్ ఇందులో ఎజిటేషన్ చాలా ఎక్కువ ఉంటుంది, because your number is fixed. 3500 మాత్రమే నీ నంబర్. నువ్వు ఒక ఇనెలిజిబుల్ బెనిఫిషరీస్ని ఏదో రీజన్ వల్ల, ఏదో లోకల్ ప్రెజర్ వల్ల, ఏదో మిగతా ఇష్యూస్ వల్ల ఇనెలిజిబుల్ పర్సన్ని అందులో పెట్టినావంటే then అక్కడ ఎలిజిబుల్ పర్సన్ మిస్ అవుతుండు ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఎలిజిబుల్ అంటే వానికి ఇవ్వడానికి ఉండదు కదా, ఉన్నదే 3500, విలేజ్కి వచ్చేదే 30.